వాగర్ధావ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం 2025 ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఈ యొక్క రాశి ఫలితం ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఈ మాసంలో ఈ యొక్క గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయి అనేది కూడా తెలుసుకుందాం. ముందుగా చూసినట్టయితే రవి 11వ తారీఖున మకరం నుంచి ఆయన కుంభానికి వెళ్తున్నాడు. ఆ తర్వాత చూసినట్టయితే కుజుడు కూడా 7వ తారీఖున కర్కాటకం నుంచి మిథునానికి వెళ్తున్నాడు. తర్వాత బుధుడు 9వ తారీఖున మకరం నుంచి కుంభానికి, ఆ తర్వాత ఈ యొక్క మాసమంతా కూడా శుక్రుడు ఈ యొక్క ఉచ్చస్థానమైన మీనంలో ఉండడం ఈ మాసంలో ఇట్లా జరుగుతున్నాయి. మిగిలిన గ్రహాలు చూస్తే శని సొంత స్థానంలో ఆయన ఎప్పటి నుంచో 2.5 ఏడుగా ఉన్న సొంత స్థానమైన కుంభంలో ఉంటున్నాడు. రాహు చూస్తే మీనంలో, గురువు చూస్తే వృషభంలో, కేతువు చూస్తే కన్యలో ఉండడం జరిగింది. మరి వీటి ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మీలో ఎవరికన్నా జాతక సమస్యలు ఏదైనా ఉంటే కింద కనిపిస్తున్న వాట్సాప్ నంబర్లో నన్ను సంప్రదించండి. నేరుగా నేనే మీ జాతకాన్ని చూసి మీ యొక్క జాతకంలో ఉన్న దోషానికి తగ్గట్టుగా పరిహారాన్ని కూడా చెప్తాను. చక్కగా మీరు ఫలితాన్ని కూడా పొందొచ్చు. అట్లానే వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పుడైతే నేను వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్ రూపంలో ఆ వీడియో అయితే వస్తుంది. అట్లానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఇక మనం వీడియోలోకి వెళ్దాము. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. వృశ్చిక రాశికి చూస్తే వీరికి అర్ధాష్టమ శని దోషము అని ఎప్పటి నుంచో చెప్పుకుంటూ ఉన్నాం. గత 2.5 సంవత్సరాల నుంచి దాదాపుగా వీరికి అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది. అయితే ఇక్కడ వీరికి ఏమైందయ్యా అంటే అర్ధాష్టమ శని అయినప్పటికీ ఆయన మూల త్రికోణానికి అధిపతి అయి ఉన్నాడు శని, కాబట్టి ఇక్కడ యోగిస్తాడు. ఒక్క కుటుంబ పరంగా తప్పించి ఏ పరంగా కూడా పెద్ద సమస్యలు ఉండవు. కొత్తగా వ్యాపారం చేయాలనుకున్నా, ఉద్యోగంలో చేరాలనుకున్నా, ఉద్యోగం మారాలనుకున్నా, కాలేజీలు మారాలన్నా, లేదు ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలన్నా సరే ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మంచి సమయం అనే చెప్పాలి. చక్కగా ఆ యొక్క శనీశ్వరుడు రాశిలోనే ఉండి చక్కగా ఆయన నడుస్తూ ముందుకు పైకి వెళ్ళిపోతూ ఉన్నాడు కాబట్టి, మీనం వైపు వెళ్తూ ఉన్నాడు కాబట్టి చక్కగా ఇక్కడ ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మంచి సమయం. వ్యాపారం కానీ, ఉద్యోగం కానీ, ఏదైనా కాలేజీలో చేరాలన్నా కానీ, ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలన్నా సరే, ఏ పరంగా చూసినా సరే వృశ్చిక రాశి వారికి చక్కగా బాగుంది. అయితే కొంత కుటుంబ సమస్యలు అయితే ఇక్కడ వెంబడిస్తూ ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత చూస్తే వీరికి అదే చతుర్థంలో రవి బుధులు కూడా ఉన్నారు. ఇక్కడ రవి బుధులు అనుకూలించట్లేదు. ఇక్కడ ఏదైతే మనం శని అనుకూలిస్తున్నాడు, ఏదైనా పని చేయండి అని చెప్తున్నాం కదా, ఆ పని చేయడానికి సరిపడా ధైర్యం మీ దగ్గర లేదు అని చెప్పాలన్నమాట. ఒక ధైర్యంగా ఒక పని చేద్దాం అనే ధైర్యం అనేది లేదు. అయితే అట్లా ఎవరైతే మీ చుట్టుపక్కల ఉండి ఈ యొక్క ధైర్యాన్ని తగ్గిస్తూ నువ్వేమీ చేయలేవు, నీ వల్ల కాదు అంటారో వాళ్ళని దూరం పెట్టేసేయండి ముఖ్యంగా. ఆ తర్వాత చూస్తే వీరికి ఇక్కడ పంచమంలో శుక్రుడు అనుకూలిస్తున్నాడు. ఎప్పటి నుంచో ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంతానపరంగా ఇబ్బంది పడేవారికి మంచి సమయం అని చెప్పాలి. శుక్రుడు పంచమంలో ఉండడం, ఆయన చక్కగా ఉచ్చస్థానం అవ్వడం, ఇక్కడ చక్కటి సంతానం చక్కగా ఖచ్చితంగా కలిగే అవకాశం ఈ యొక్క వృశ్చిక రాశి వారు మగవారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు, ఎవరికైనా సరే 99% ఖచ్చితంగా ఉందనే చెప్పాలన్నమాట. ఎందుకయ్యా అంటే శుక్రుడు చక్కగా పంచమంలో ఉచ్చలో ఉండడం చక్కటి యోగం అని చెప్పాలి. ఆ తర్వాత చూసినట్టయితే వీరికి సప్తమంలో కూడా గురువు అనుకూలిస్తున్నాడు. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి మంచి సమయం ఏది అంటే ఈ యొక్క ఫిబ్రవరి నెల అని చెప్పని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకయ్యా అంటే గురువు సప్తమంలో యోగిస్తున్నాడు, కుజుడు కొంత అష్టమంలో మీ యొక్క బలాన్ని దింపేస్తున్నప్పటికీ ఇక్కడ గురువు, శుక్రుడు, శని, కేతు అనుగ్రహం కూడా ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఏ భయము పెట్టుకోకుండా మీరు ఏ పని చేయాలనుకున్నా మనస్ఫూర్తిగా పని చేసేయండి. కాబట్టి వృశ్చిక రాశి వారికి ఎలా చూసినా సరే చక్కగా బాగుంది. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియో ఒక లైక్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను ఎప్పుడైతే వీడియో పెడతానో మీకు ఒక నోటిఫికేషన్గా వస్తుంది. కాబట్టి ఈ వీడియో ఇంకింతేనండి. సెలవు, నమస్కారం.